సార్ గారు మాట్లాడుతూ కోరుతున్నాం సార్.
జై SLN, జై SLN, జై SLN.
ఈరోజు ఈరోజు ఇక్కడ వచ్చేసినటువంటి మా కస్టమర్లకు, అదేవిధంగా మా శ్రేయోభిలాషులకు, మా మార్కెట్ మిత్రులకు, మా ఆఫీస్ సిబ్బందికి, మా మేనేజ్మెంట్కి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ మీటింగ్ స్టార్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు చాలామంది డబ్బులని వాటిని ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్గా పెట్టాలి, ఎక్కడ భద్రత ఉంటుంది, ఎక్కడ మనకు రెట్టింపులు ఏ విధంగా వస్తాయి, దాంతోపాటు ఆ యొక్క దానికి ఏమైనా రేపు కబ్జాకి, రేపు ఇబ్బంది, రేపు ఫ్యూచర్లో మన పిల్లలకి ఇబ్బంది కాకుండా మంచి ప్రాపర్టీ తీయాలని ప్రతి ఒక్కరికి ఒక భావన ఉంది. వాటి నుంచి ఈరోజు చాలామంది పెట్టుబడి పెట్టడానికి ముందు వస్తున్నారు, కానీ ఎంక్వైరీ చేసుకొని ఆ యొక్క పెట్టుబడి పెట్టేదానికి ముందు ఉంటున్నారు. ఇదే విధంగా ఈరోజు మా కంపెనీ అవలంబించే విధానాలు కావచ్చు, మేము కస్టమర్కి ఇచ్చే బెనిఫిట్స్ కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా కస్టమరు పెట్టుబడి పెట్టిన కస్టమర్కి ఎట్టి పరిస్థితుల్లో నష్టపోకుండా మోసపోకుండా తగు విధమైన జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అంటే మీకు తెలుసు, బయట ఏరియాలో ఒక ప్లాట్ ఒక వెంచర్లో ఒక ప్లాట్ ఒక కాస్ట్, ఒక ప్లాట్ కాస్ట్, ఒక ప్లాట్ అంకణం ముప్పై వేలు కమ్మితే ఇంకో కస్టమర్కి ఇరవై ఐదు వేల రూపాయలు, ఇంకో కస్టమర్కి ఇరవై వేల రూపాయలు, ఇంకో కస్టమర్కి ముప్పై ఐదు వేల రూపాయలు. అంటే వంద ప్లాట్లు ఉంటే వంద ప్లాట్లు ఒక్కొక్క ప్లాట్ ఒక్కో రకంగా రేట్ అమ్ముతారు. ముందు దానికి స్వస్థ వరకే మేము అంటే ఒక సిస్టమేటిక్ గా, అంటే ఒకరికి ఒక రేటు కాకుండా అన్నిటికీ ఒక ఖచ్చితత్వంతో ఒక ఫిక్స్డ్ రేట్ విధానాన్ని కూడా తీసుకొచ్చాము. ముఖ్యంగా అంటే ఇక్కడే మెయిన్ కస్టమర్ నష్టపోతే ఇక్కడే అంటే మెయిన్ ముఖ్యంగా ఆ యొక్క భూమిని క్యాచ్ చేసుకుని డిమాండ్ ఉంటే ఒక రేటు, డిమాండ్ లేకుండా ఒక రేటు. డిమాండ్ ఉంటే మటుకు ముప్పై ఐదు కాస్త నలభై వేలు యాభై వేలు అవుతాయి, డిమాండ్ లేకపోతే ముప్పై వేలు చేసి ఇరవై ఐదు వేల రూపాయలు అమ్ముతారు. అంటే అప్పటికప్పుడు రియల్టర్ డిమాండ్ సృష్టిస్తున్నాడు. ఆ డిమాండ్ సృష్టించే క్రమంలో కస్టమరు ఏడా నష్టపోతున్నాడు. ఆ ఆదాయాన్ని ఆ యొక్క మీడియేటర్ కావచ్చు, ఆ యొక్క ఎవరైతే ఉన్నారో మధ్యలో ఉన్న మధ్య ఉన్న వ్యక్తులు కావచ్చు, వాళ్ళు లాభపడుతున్నారు. ముందు దీనికి స్వస్థ ప్రకారం ఉద్దేశంతో ముందు ఈ విధానం తీసుకొచ్చాం. అంటే మీరు అనొచ్చు, మా కంపెనీకి బయట కంపెనీకి అంటే ఇక్కడ పెట్టుబడి పెడితే మాకేంది, బయట కంపెనీ పెట్టుబడికి చాలా వ్యత్యాసం ఉంది. దాదాపు పది రకాల బెనిఫిట్స్ ను ఈ యొక్క కంపెనీలో మీరు మీరు పొందుతారు. అంటే ఆ పది రకాల బెనిఫిట్స్ కూడా మీకు ఒక ఫైవ్ మినిట్స్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను బ్రీఫ్ గా, అంత డెప్త్ కాకుండా. అంటే మెయిన్ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ మెయిన్ కస్టమర్ ఈ రోజు చాలా మంది ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే మొగ్గు చూపిస్తున్నారు. ఎందుకంటే అన్ని వ్యవస్థలు బాగాలేవు. అంటే ఇటు ఇటు చూసినా అంటే మనం ఎక్కడైనా ఎక్కడైనా మనం వడ్డీకి ఇస్తానన్నా వడ్డీకి ఇచ్చే డబ్బు రాలేకపోతుంది. కొద్దిగా సౌండ్ తగ్గిస్తే.